మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
అంతా కూడా ఆ కుర్చీలో పవన్ కళ్యాణ్ గారి రూపంలో కూర్చుని ఉంది పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా. ఆయనకి వచ్చిన సబ్జెక్టు వలన డిప్యూటీ సీఎం గారు, ఉప ముఖ్యమంత్రి గారు, రూరల్ డెవలప్మెంటు, పంచాయతీరాజు, ఎన్విరాన్మెంటు వీటి వలన సైన్స్ అండ్ టెక్నాలజీ పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుద్ది. ముఖ్యంగా రూరల్ డెవలప్మెంట్తో రాష్ట్రంలో ఉన్న గ్రామాలన్నీ కూడా అభివృద్ధి పదంలో నడుస్తాయి. మహిళలందరికీ ఏదైతే దాహార్తి ఉందో 5 సంవత్సరాల నుంచి గుక్కడి మంచినీళ్ళ కోసం పోరాడుతున్నారో ఆ సమస్య తీరుతుంది. పవన్ కళ్యాణ్ గారు 12 సంవత్సరాలు ప్రజల్లో తిరిగి ప్రజల్లో ఉన్న సమస్యలు ఆయన గుండెల్లో ఉన్నాయి. ఆ సబ్జెక్ట్ రావడం నిజంగా రాష్ట్ర ప్రజలకు అదృష్టం. ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు పరిగెడుతుంది. ఓకే, అంతా కూడా ఆ కుర్చీలో పవన్ కళ్యాణ్ గారి రూపంలో కూర్చుని ఉంది పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా. ఆయనకి వచ్చిన సబ్జెక్టు వలన డిప్యూటీ సీఎం గారు, ఉప ముఖ్యమంత్రి గారు, రూరల్ డెవలప్మెంటు, పంచాయతీరాజు, ఎన్విరాన్మెంటు వీటి వలన సైన్స్ అండ్ టెక్నాలజీ పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుద్ది. ముఖ్యంగా రూరల్ డెవలప్మెంట్తో రాష్ట్రంలో ఉన్న గ్రామాలన్నీ కూడా అభివృద్ధి పదంలో నడుస్తాయి. మహిళలందరికీ ఏదైతే దాహార్తి ఉందో 5 సంవత్సరాల నుంచి గుక్కడి మంచినీళ్ళ కోసం పోరాడుతున్నారో ఆ సమస్య తీరుతుంది. పవన్ కళ్యాణ్ గారు 12 సంవత్సరాలు ప్రజల్లో తిరిగి ప్రజల్లో ఉన్న సమస్యలు ఆయన గుండెల్లో ఉన్నాయి. ఆ సబ్జెక్ట్ రావడం నిజంగా రాష్ట్ర ప్రజలకు అదృష్టం. ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు పరిగెడుతుంది. ఓకే.